కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం పెద్దకూర్మపల్లికి చెందిన ఉత్తమ రైతు మావురం మల్లికార్జున్ రెడ్డికి ప్రతిష్టాత్మక Indian Agriculture Research Institute fellow farmer పురస్కారం లభించింది. సాగులో అవలంబిస్తున్న ఆధునిక విధానాలను గుర్తించిన భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ జాతీయ పురస్కారానికి మల్లికార్జున్ రెడ్డిని ఎంపిక చేసింది. ఈ నెల ఇరవై రెండున ఢిల్లీలో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో ఈ పురస్కారం అందచేయనున్నారు. రైతు మల్లికార్జున్ రెడ్డి జాతీయ పురస్కారానికి ఎంపిక కావటం పట్ల రైతులు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ రెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ ఇప్పటి వరకు జాతీయ, రాష్ట్ర స్థాయిలో పలు అవార్డులు స్వీకరించినట్లు తెలిపారు. ఆధునిక పద్ధతులతో వ్యవసాయం చేయడంతో పాటు సాగులో ఇతర రైతులకు మెళకువలు నేర్పించి అధిక దిగుబడులు సాధించేలా కృషి చేస్తున్నానని తెలిపారు. ఈ అవార్డుకు తనను ఎంపిక చేసినందుకు సంతోషంగా ఉందని మల్లికార్జున్ రెడ్డి అన్నారు.
నేను పది సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయ విధానము మరియు సమగ్ర వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తూ Indian Council of Agriculture Research వాళ్ళు ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు నాకు ఇవ్వడం జరిగిందండి. సో నేను చేస్తున్నటువంటి వినూత్న వ్యవసాయ విధానంలో మెడిసినల్ ప్లాంట్స్ గ్రో సాగు చేయడం జరుగుతుంది. లైవ్ జిల్ లైఫ్ స్టాక్స్ని మేకలు, కోళ్ళు, గొర్రెలు, చేపల పెంపకాన్ని చేస్తూ సో మరియు ఆ, దేశీ వరి వంగడాలైనటువంటి వరి వంగడాలను కూడా సాగు చేయడం జరుగుతుంది. సమగ్ర వ్యవసాయ విధానం వలన నా యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవడం వలన పోయిన సంవత్సరం నాకు ప్రధానమంత్రి మోడీ గారితో కూడా నన్ను ఇంటరాక్షన్ అయ్యే ఇంటరాక్షన్ అయ్యే అవకాశం వచ్చిందండి. ఇప్పుడు ఈ ఇరవై ఐదు.